ప్రభువా, తాగడానికి కళ్ళు పాకలు ఉన్నాయి, చూడడానికి సినిమాలు ఉన్నాయి, అందరూ ఉండడానికి ఇండ్లున్నాయి, నిన్ను ఆరాధించుకోవడానికి మందిరము లేదు. అదే నేను చేసిన ప్రార్థన. అన్నీ ఉన్నాయి, ఒక మందిరము లేదే. మనిషి ప్రశాంతంగా ఉండాలంటే, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే మందిరం ఉండాలి. మందిరము మనిషి శాంతి కావాలంటే మందిరములో ఉద్యోగం రావాలి. మనుషులకు చెప్పుకోవడం దేవుని మందిరానికి వచ్చి మన బాధ, మన కష్టాన్ని, మన కన్నీరు దేవునికి చెప్పుకోవాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు నెహెమ్యా, ఎజ్రా చెప్తుంటున్నాడు, ఏమంటాడంటే అది మా దేవుని మందిరము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మందిరములో భక్తులు ఉండాలి, ఆ మందిరములో పరిశుద్ధత ఉండాలి, ఆ మందిరములో క్షేమకరంగా ఉండాలి, ఆ మందిరములో వచ్చిన వారు క్షేమకరంగా ఉండాలి, వాళ్ళ పంటలు మంచిగా ఉండాలి, వాళ్ళు మంచిగా ఉండాలి. మందిరము అడుగుపెట్టిన ప్రతి ఒక్క వ్యక్తి క్షేమకరంగా ఉండాలి. అందుకే ఇక్కడ ఒక మాట అంటున్నాడు, అది మహాదేవుని మందిరము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మందిరములో ఉండాలి. నువ్వు చనిపోయినా దావీదు అంటాడు, నేను బ్రతుకు క్షేమము కృపాక్షేమం వెంట వచ్చును, నేను చిరకాలము యెహోవా మందిరములో ఉంటా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడ ఉండాలన్నమాట? చిరకాలము నేను యెహోవా మందిరములో ఉంటా. అంటే నువ్వు ఒక రాయిగా, రాయి మీద రాయి కట్టబడినట్టుగా, రాయి మీద రాయి కట్టబడినట్టుగా నువ్వు ఒక సజీవమైన దేవుని మందిరముగా ఉండాలి.